అహం వద్దు, అంతా ఒకటే అభివృద్ధి ప్రణాళికలతో ముందుకెళ్లాలి. ఇదే సమయంలో అవినీతికి చోటివ్వకుండా అభివృద్ధి కార్యక్రమాలన్నీ పారదర్శకంగా జరగాలి. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు కోటనందూరు మండలం శ్రేణులకు ఇచ్చిన గీతోపదేశం ఇది. మండల భవిష్యత్ ప్రణాళికల అమలు బాధ్యత భుజాన వేసుకున్న యనమల రామకృష్ణుడు ఎమ్మెల్యే ఆలోచనలకు అనుగుణంగా ప్రజాపాలన అందించడంలో ప్రధాన భూమిక పోషించాలని క్యాడర్కు పిలుపునిచ్చారు.
యనమల ఆలోచనలు కోటనందూరు మండల దిశ దశ మార్చబోతుందా? దీర్ఘ ప్రయోజనాలు వనగూరే భవిష్యత్ సొగసులు చూడతరమా? బల బల అనిపించే ప్రతిపాదనలు భవిష్యత్తుకు బాటలు పరచనున్నాయి. యనమల ఏలుబడి జనరంజకమే. పొలిటికల్ స్టార్ యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీకి సిద్ధాంతకర్తగా రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన యనమల పార్టీల్లో రియల్ పొలిటికల్ స్టారే. ఇప్పుడు ఈ పొలిటికల్ స్టార్ ధ్యాస శ్వాస ఒక్కటే, అవినీతికి చోటు లేని ప్రజాపాలన ఎమ్మెల్యే యనమల దివ్య ద్వారా ప్రజల చెంతకు చేర్చే లక్ష్యంతో ఉన్న యనమల రామకృష్ణుడు ఆ దిశగానే పార్టీ యంత్రాంగాన్ని నడిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో వరుస సమీక్ష సమావేశాల ద్వారా కేడర్కు దిశానిర్దేశం చేస్తున్న యనమల క్షేత్రస్థాయి నుంచి అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజలకు సుపరిపాలన అందించే పార్టీ యంత్రాంగాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇవాళ కోటనందూరు మండలం ముఖ్య నేతలతో సమావేశమైన యనమల భవిష్యత్ ప్రణాళికలు వివరించారు. ఇప్పటికే తాండవ నది పరివాహకంలోని గ్రోయిన్ల మరమ్మతులు చేపట్టామని, సాగునీటి వనరులను వినియోగించుకునేలా పథకాలకు రూపకల్పన చేస్తామన్నారు. కోటనందూరు పోలీస్ స్టేషన్ నుంచి కాకరపల్లి వరకు రహదారి విస్తరణ, తాండవ పరివాహక ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి పరచాలని ఆయన అభిలాషించారు. ఈ కార్యక్రమంలో గాడి రాజాబాబు, పెంటకోట భాస్కర సత్యనారాయణ, గొర్లె అచ్చెన్నాయుడు, అంకారెడ్డి రమేష్, దంతులూరి చిరంజీవిరాజు, బంటుపల్లి వెంకటేశ్వరరావు, పెనుమత్స నాగేశ్వరరావు, నవాబ్ జానీ, పోతల సూరిబాబు, ఎర్ర చిన్న సత్యనారాయణ, భీమిరెడ్డి అప్పల నాయుడు, వెలగా కృష్ణారావు, అంకారెడ్డి బుల్లిబాబు, రుత్తల శ్రీనివాస్, కృష్ణార్జునరావు, అచ్యుత రామరాజు, చిటికెల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అదొకటి. తర్వాత నేను ఎక్కడికక్కడ మనోళ్ళలోనే గొడవలు ఉండకూడదు. ఇప్పుడు మనోళ్ళు గొడవలు లేకపోతే, మనోళ్ళు గొడవ లేకపోతే నాకు హ్యాపీ. లేకపోతే ఇరవై నాలుగు గంటలు ఇదే కార్యక్రమం. నేనేంటంటే ఏదో ఎవరో చోట మాట్లాడుతూ ఉంటాను, నాకు లేదు కదా. రమేష్ ఒకటి వచ్చాడు, స్టేట్ పెన్షన్ గవర్నమెంట్ పాలసీ కూడా మనం ఫాలో అవ్వాలి. తర్వాత తీసేస్తారు సర్వే చేసి. సర్వే చేసి ఈ సంవత్సరం ఎక్కి పోతే మన వాళ్ళకి ఇవ్వలేదు చాలామంది. వాళ్ళందరూ మళ్ళీ.
ల్యాండ్లో వస్తారు. అంటే కొద్దిగా నష్టం జరుగుతుంది మన కూడా. మీరు కూడా చూసుకోవాలి గవర్నమెంట్ స్కీమ్లు అన్నీ కూడా. మూడోది వచ్చేటప్పుడు ఇసుక. ఇసుక చాలా డేంజరస్ పాలసీ. నేనే కన్విన్స్ కాలేదు. నేనే అంటే రెండేట్ల బళ్ళు మీద తోలుకోవడం అంటే అర్థం లేదు, గుర్తు చేసుకోవాలి. నీ దగ్గర మా అమ్మ కాళ్ళు అంత క్వాలిటీ ఇసుక వాడాలంటున్నారు.
అంతే క్వాలిటీ ఏం కాదు, క్వాలిటీ
ఏది లేక అది వాడుకుంటారు కానీ క్వాలిటీ ఉన్నది కాదు.
ఏది లేక.
ఏ వర్కులు సార్, మరి వర్కులు వస్తున్నాయి కదండి.
మొత్తం చెప్పేది వకీలతో నన్ను ఏం చేయమంటావు? పాలసీ ఉంటుంది, పాలసీ ప్రకారం చేసుకోవాలి. అందుకని రెండేట్ల బండి తోలుకో, వ్యాపారం చేయొద్దు అంటున్నాను. నీకు కావాలంటే ఓనర్ బళ్ళు తోలుకో,
అలా కాదు, దేనికి దగ్గరగా ఉన్న గ్రామాలు పర్వాలేదండి.
అది ప్రాబ్లం. అంచేత ఏంటంటే మన వాళ్ళు గ్రావెల్ తోలటానికి చాలామంది సిద్ధపడ్డారు. ముందు లైసెన్స్ తీసుకున్నట్టు బాగుంటున్నాను. లైసెన్స్ ఉంటే పోనీ ఒక లారీ లైసెన్స్ ఉంటే రెండు లారీలు తోలుకున్నా చూసి చూసి ఉన్నట్టు బాగుంది. అసలు లైసెన్స్ తోలకుండా ఉంటే మీకు ఉదాహరణ కూడా చెప్తాను. మా కోనవాళ్ళందరినీ పిలిచి చెప్పాను. బీచ్లో అక్కడ రెండు రకాలు ఇసుకుంటారు. ఒకటి మామూలు ఇసుకుంటారు. మామూలు ఇసుక అంటే మన పునాదులు కప్పేయడానికి వీటికి పదిహేను మధ్య. రెండో ఇసుక నల్ల.